డమాల్ గడి బిల్డప్ మామూలుగా లేదుగా. కుకింగ్ టీంలో ఉన్న సంజనతో ఏంటి మీరు కుకింగ్ టీం కదా, మీరు చేయకుండా వాళ్ళందరితో చేయిస్తున్నారేంటి అని గొడవకి దిగాడు. దాంతో సంజన ఇక నేను వంట చేయను అని చెప్పేసింది. అయితే కిచెన్ బాధ్యతల్ని చూసుకోవాల్సిన ప్రియా బెడ్రూమ్లో సొల్లు కబుర్లు చెప్తుంటే మాత్రం ఈ డమాల్ కెప్టెన్ పట్టించుకోకపోగా ఆమెని ప్రశ్నించిన వాళ్ళ గురించి వెళ్ళి ఆమెతోనే చెప్పాడు. ఇక మన మర్యాద మనీష్ అయితే హరీష్ బాటలో నేను ఫుడ్ తినను అని అలకపోనాడు. డమాల్ పవన్ పెద్ద లీడర్లా ఫీల్ అయిపోతున్నాడు. ప్రియా, శ్రీజ తనని టార్గెట్ చేస్తున్నారని, తాను తింటుంటే ఏడుస్తున్నారంటూ హరీష్తో తన బాధను చెప్పుకున్నాడు. అతను కెప్టెన్కి అర్హుడేనా? చేతులు ఎత్తండి. ఆ తర్వాత హౌస్లో ఉన్న వాళ్ళతో మాట్లాడారు నాగార్జున. సుమన్ శెట్టిని ప్రేమగా పలకరించారు నాగ్. ఆ తర్వాత రీతు చౌదరి దయతో కెప్టెన్ అయిన డీమాన్ పవన్ అభినందించారు. ఆ తర్వాత గాలి తీసేశారు. ఇతను కెప్టెన్ కి అర్హత ఉందని ఎంతమంది అనుకుంటున్నారో చేతులెత్తమన్నారు. హరీష్, ప్రియా, కళ్యాణ్, రీతు, శ్రీజ, తనుజ, ఎమాన్యుల్, రాము, సుమన్ శెట్టి చేతులెత్తారు. భరణి, సంజన, మర్యాద మనీష్లు తప్ప. దాంతో మర్యాద మనీష్ని కారణం అడిగారు నాగార్జున. కెప్టెన్ అంటే కొన్ని స్ట్రాంగ్ నిర్ణయాలు తీసుకోవాలి. అతను కెప్టెన్ అయ్యి మూడు రోజులు అయినా సరిగ్గా చేయడం లేదు అని చెప్పాడు.